మరి ఆ బాలుడు సాక్షాత్తు విష్ణువు. విషజంతువులైన నాగులను చీల్చివేసే గరుత్మంతుడు అతని వాహనం. విషాన్ని కంఠంలో ధరించిన శివుడు అతని మిత్రుడు. స్వచ్ఛమైన విషములపై పడుకునేవాడు. విషములు అనగా నీళ్లు. ఆ నీళ్ల నుండి పుట్టిన పద్మంలో ఉన్న బ్రహ్మదేవునికి అతడు తండ్రి. అటువంటి విష్ణువుకు ఒక రాకాసి చన్నులలోని విషాన్ని లాగివేయటం ఒక పెద్ద విషమమైన విషయమా? ఇంతలో గోపీ గోపకులకు స్పృహ వచ్చింది. యశోదాదేవితోనూ రోహిణీదేవితోనూ కలిసి భయపడకుండా అందరూ ఒక్కసారిగా ముందుకు వచ్చారు. కూలిపోయిన రాక్షసి విశాలమైన పొట్ట మీద నిర్భయంగా ఆడుకుంటున్నాడు చిన్ని కృష్ణుడు. గోపికలు ఆ కుర్రవాడిని ఎత్తుకున్నారు. భుజాలపైన పడుకోబెట్టుకుని ఓదార్చారు. పీడ వదిలిపోవడానికి ఆవుతోక వాడి చుట్టూ తిప్పి దిష్టి తీశారు. గోధూళిని గోమూత్రాన్ని బాలునిపై చల్లారు. 12 నామములతో 12 అవయవాలలోనూ గోమయం పట్టించారు. గోపికలకు అంతటితో తృప్తి కలగలేదు. అంగాంగాలకు మహారక్ష కట్టదలచి ఆచమనం చేశారు. బాలుడికి రక్ష కట్టే ముందు తమకు రక్ష కోసం బీజన్యాసం చేసుకున్నారు. బాలుడికి రక్ష కట్టడం ప్రారంభించారు. చిన్ని తండ్రి, నీ పాదాలు బ్రహ్మ, మోకాళ్ళు వాయువు, తొడలు యజ్ఞుడు, నడుము అచ్యుతుడు, కడుపు హయగ్రీవుడు, హృదయం కేశవుడు, వక్షస్సు ఈశుడు, భుజాలు చతుర్భుజుడు, ముఖము త్రివిక్రముడు, శిరస్సు ఈశ్వరుడు రక్షిస్తారు. అంతేగాక నీ ముందు చక్రధరుడైన విష్ణువు, వెనక గదాధరుడు అయిన శ్రీహరి, కుడిపక్క ధనుర్ధారులైన మధువైరి, ఎడమపక్క ఖడ్గధరుడైన అజనుడు, గోణములలో అనగా మూలలలో శంఖ చక్ర గదాధరుడైన ఉరుగాయుడు, మీద ఉపేంద్రుడైన విష్ణువు, కింద గరుత్మంతుడు, అంతటా హలధరుడైన పురుషుడు రక్షిస్తారు. నీ ఇంద్రియాలు హృషికేశుడు, ప్రాణాలు నారాయణుడు, చిత్తము శ్వేతద్వీపపతి, మనస్సు యోగీశ్వరుడైన కపిలుడు, బుద్ధి పృశ్నిగర్భుడైన విష్ణువు, అహంకారము భగవంతుడైన పరమపురుషుడు రక్షిస్తూ ఉంటారు. నీవు ఆడుతూ ఉండగా గోవిందుడు, నిద్రించున్నప్పుడు మాధవుడు, నడచేవేళ వైకుంఠుడు, కూర్చుని ఉన్నప్పుడు శ్రీపతి, భుజిస్తున్నప్పుడు సర్వభక్షకుడైన యజ్ఞభుజుడు ఏ మరపాటు లేకుండా నిన్ను రక్షిస్తూ ఉంటారు. నీ పేరు చెప్పితే చాలు చెడ్డకలలు, వృద్ధగ్రహాలు, బాలగ్రహాలు, కూష్మాండాలు, ఢాకినీ పిశాచాలు, యాతుధానులనే దుష్టశక్తులు నశించిపోతాయి.
భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, యక్షులు, రాక్షసులు నాశనమైపోతారు. గోటర రేవతలనే దుష్టశక్తులు, జ్యేష్ఠాదేవి, పూతన, మాతృకలు మొదలైన గణాలు నాశనమైపోతాయి. నీలో ప్రాణాలను, ఇంద్రియాలను, శరీరాన్ని బాధించే ఉన్మాదాలు, మూర్ఛలు, మహోత్పాతాలు చేరకుండుగాక అని బాలుడికి రక్ష పెట్టి దీవించారు. ఆ పెద్ద మాయలాడైన పసివాడికి యశోద చనుబాలు త్రాగించి పానుపు పైన పడుకోబెట్టి ఇహ నిద్రపో నాన్న అంటూ జోలపాట పాడింది. అప్పుడు నందుడు మొదలైన గోపనాయకులు మధుర నుండి వచ్చి ఆ రాకాసి కళేబరం చూసి నివ్వెరపోయారు. వసుదేవుడు ఈ జరగబోయే ఉత్పాతాలను ఊహించి చెప్పాడు. అతడు మహాయోగి అని మెచ్చుకున్నారు. తరువాత కఠినమైన ఆ పూతన శరీరాన్ని గొడ్డళ్లతో నరికి ముక్కలు చేశారు. తమ పల్లెలకు చాలా దూరంగా చందనపు కట్టెలను పేర్చి ఆ కళేబరపు ముక్కలను దహనం చేశారు. పరీక్షిత్ మహారాజా, ఆ పూతన శరీరం రగిలి పొగిలి కాలుతూ ఉంటే ఆ శరీరం నుండి అగరు సువాసనలు వెదజల్లే పొగలు వచ్చాయి. ఎందుచేతనో తెలుసా? కృష్ణుడు పాలతో పాటు విషాన్ని, ఆమె ప్రాణాన్నేగాక శరీరంలో ఉన్న మాలిన్యాన్ని అంతటినీ త్రాగివేశాడు. కృష్ణుడు తనపై కాళ్ళు చేతులు వేసి దగ్గరకు వచ్చి చనుబాలు త్రాగినంత మాత్రాననే అంతటి మృక్కడి రక్కసికి కూడా పాపాలు పటాపంచలైపోయాయి. విష్ణువు తల్లి వలనే పరమగతికి చేరుకున్నది. విష్ణువుకు ఒక్క మారు విషమయమైన చనుబాలు ఇచ్చిన రాకాసి బాలహంతకురాలు కూడా స్వర్గానికి వెళ్ళిందట. ఇహ విష్ణువుకు కన్న తల్లికి, పాలిచ్చి పెంచిన తల్లికి మోక్షమే గాని మళ్ళీ జన్మముంటుందా? విష్ణువును చూసి చనుబాలు త్రాగించగలిగిన యువతులు ఎంత ఉత్తమ లోకాలకు పోతారో ఊహించడం శక్యమా? హరికి త్రాగడానికి పాలనిచ్చిన గోమాతలు కూడా ముక్తిలోకం పొలిమేరలలో తిరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో వస్తున్న సుగంధం పూతన కళేవరం నుంచి వచ్చినదే అని గోపాలకులు గ్రహించారు. ఇటువంటి దుష్టురాలి శరీరంలో ఇంతటి యోగ్యమైన సుగంధమా అని ఆశ్చర్యపోతూ తమ తమ పల్లెలకు వెళ్ళిపోయారు. నందుడు ఉత్పాతం తప్పినందుకు చాలా సంతోషంతో తన ఇంటికి వెళ్ళాడు. గోపకాంతల వలన పూతన చేసిన చేష్టలన్నీ విన్నాడు. నిశ్చేష్టుడై పాపడిని నిద్రలేపి శిరస్సు మూర్కొని ముద్దు పెట్టుకున్నాడు. బిడ్డడికి ఆపద తప్పిపోయిందని సంతోషించాడు. ఈశ్వరుడైన హరి ఏ ఏ అవతారాలలో ఏ ఏ పనులు చేశాడు, అతని చరిత్రలు ఏవి విన్నా అవి మనలను రక్షిస్తాయి. నా మనస్సు మరొక వంకకు పోవడం లేదు. శ్రీహరి కథలు వింటూ ఉంటే చెవులకు పండుగగా ఉంటున్నది.
బాలకృష్ణుని సంస్మరణలు సంసారమనే గొప్ప సముద్రాన్ని దాటించే నావలు. అవి పాపపుంజాలను పారద్రోలతాయి. అవి ఎవరికైనా సకల సంపదలు కలిగిస్తాయి. మోక్షం ఎవరికైనా దొరకాలంటే ఆయన సంస్మరణలే అందుకు మూలాధారాలు. మునీంద్ర, నీకు నాయందు దయ ఉంటే ఆ తరువాత బాలకృష్ణుడు ఏమి చేశాడో చెప్పు అని పరీక్షిత్తు అడుగగానే శుకమహర్షి ఇలా అన్నారు. బాలకృష్ణుడు పక్కకు ఒత్తిగిలి బోర్లబడడం నేర్చుకున్నాడని యశోద ఒకనాడు వేడుక చేసింది. ఆనాడు బాలకుడి యొక్క జన్మ నక్షత్రం. ముచ్చటతో గోపికలనందరినీ పేరంటానికి పిలిచింది. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండగా బ్రాహ్మణుల చేత వేదమంత్రాలతో అభిషేకం మొదలైనవి చేయించింది. ఆ బ్రాహ్మణుల దీవెనలు పొంది వారికి ఆహారధాన్యాలు, గోవులు, కొత్త బట్టలు అడిగినవి అడిగినట్లు సమర్పించింది. తరువాత బాలకృష్ణుణ్ణి ప్రేమతో పాన్పుపై పడుకోబెట్టి నిదురపుచ్చింది. వృద్ధులైన గోపకులను గోపికలను చక్కగా పూజిస్తూ ఆ సందడిలో పిల్లవాడి విషయం మర్చిపోయింది. నిద్రపోయి లేచిన ఆ పిల్లవాడికి ఆ ఆకలి వేసింది. తల్లి పాలిండ్ల కోసం తడుముకున్నాడు, అవి దొరకలేదు. వాడికి కోపం వచ్చి కాళ్ళు కొట్టుకోసాగాడు. ఆ పాదాలు చిగుళ్లలాగా అతి సుకుమారంగా ఉన్నాయి. చక్రరేఖ, చాపరేఖ అనబడే దివ్యరేఖలు ఆ పాదాలలో ఉన్నాయి. అటువంటి కాలితో బాలకృష్ణుడు పక్కనే ఉన్న ఒక బండిని ఒక్క తన్ను దన్నాడు. చిన్నారి కన్నయ్య తన్నితే ఆ బండి ఒక్కసారిగా పైకెగిరి నేలపైన పడిపోయింది. ఇరుసు, కమ్ములు, చక్రాలు ముక్కలు చెక్కలైనాయి. గోపికలందరూ ఔరా అని ఆశ్చర్యపడ్డారు. ఆ బండిలో ఉన్న మధురమైన పదార్థాలు అన్నీ నేలపాలైపోయాయి. అది చూసి యశోద, నందుడు, గోపికలు, గోపకులు నివ్వెరపోయి చేస్తున్న పనులు మర్చిపోయారు. పండుగ చేసుకోవడం మానివేశారు. గొప్ప భయంతో వారి మనసులు బరువెక్కిపోయాయి. ఈ బండి ఆకాశంలోకి తనంతట తాను ఎగురదు కదా. దగ్గర ప్రకపైన ఉన్న ఈ పాపడు తన్నడానికి సమర్థుడు కాడు. మరి బండి ఏ విధముగా ఆకాశానికి ఎగిరినట్లు? ఏమిటి ఇందులోని విశేషం అంటూ వారిలో వారు చర్చించుకోసాగారు. ఆ పాపని వద్ద ఆడుకుంటున్న బాలురు కొందరు, ఈ బాలకుడు ఆకలితో ఏడుస్తూ కాలెత్తి ఒక్క తన్ను తన్నాడు, తన్నగానే ఈ బండి అమాంతంగా పైకి వెళ్ళిపోయింది, అంతేగాని మరే కారణం వల్ల కాదు అని చెప్పారు. ఆ పిల్లల మాటలు విని, ఏమిటి ఈ బాలుడెంతవాడు, బండి ఎంతటిది, వీడు ఈ బండిని ఆకాశానికి ఎగిరేటట్లుగా తన్నడమేమిటి? ఇలాంటి మూర్ఖపు మాట ఏ లోకంలోనైనా ఎవరైనా నమ్ముతారా? ఈ బాలకులు అబద్ధాలాడి ఉంటారు, లేకపోతే మరేమైనా విశేషం ఉన్నదేమో అని గోపకులు గోపికలు అందరూ అంతులేని ఆశ్చర్యంతో నిశ్చేష్టులై నిలబడిపోయారు. బాలుండెక్కడ బండి ఎక్కడ నభోభాగంబుపై జడ్పడంగాలందన్నుటెక్కడ ఏలపడుచుల్గల్లాడిరీ జడ్డు పల్కే లోకంబుననైన చెప్పబడునే ఏ చందమోగాకయంచు ఆలాపించుచు వ్రేలు వ్రేతలు ప్రభూతాశ్చర్యులైరందరున్. అంతులేని ఆశ్చర్యంతో నిశ్చేష్టులై నిలబడిపోయారు. అలసితివిగదన్న ఆకుంటివిగదన్న మంచియన్న ఏడ్పు మానుమన్న చన్నుగుడువుమన్న సంతసపడుమన్న ఎనుచు చన్నుగుడిపెవ నర్భకునకు. అప్పుడు ఆ పాపడి ఏడుపు విని యశోదాదేవి పరిగెత్తుకుంటూ వచ్చి వాడిని ఎత్తుకున్నది. చిన్ని నాన్న, అలసిపోయావా? ఆకలి వేస్తున్నదా? మా మంచివాడవు కదూ, ఏడుపు మాను తండ్రి, ఇదిగో పాలు తాగి పకపకా నవ్వాలి, ఏది అంటూ చిన్ని కృష్ణయ్యకు చనుబాలు తాగించింది యశోదాదేవి. ఎంతోమంది వృద్ధులైన గోపకులు బాలునికి బాలగ్రహం సోకిందేమో అని ఊహించి ఎవరికి తోచిన శాంతి విధానాలను వారు నిర్వర్తించారు. బ్రాహ్మణులు పెరుగు దర్భలు అక్షతలతో హోమాలు చేశారు. నందుడు కుర్రవాడి క్షేమం కోసం ఋగ్వేద యజుర్వేద సామవేద మంత్రాలతో బాలుడికి అభిషేచనాలు చేయించి బ్రాహ్మణుల చేత స్వస్తివాచనాలు పుణ్యాహవచనాలు చదివించి అలంకరించిన పాడియావులను వారికి దానం చేశాడు. వారందరూ ఇచ్చిన ఆశీర్వాదాలు స్వీకరించి సంతోషించాడు నందుడు. ఈ విధంగా చెప్పి శుకయోగి ఇలా అన్నాడు. పరీక్షిత్ మహారాజా, ఒకనాడు యశోద ముద్దుల కొడుకును తొడపై పడుకోబెట్టుకుని ముద్దాడి ప్రేమతో వడలు నిమురుతూ ఉంది. అంతలోకే అకస్మాత్తుగా ఆ బిడ్డడు కొండ శిఖరంలాగున బరువెక్కిపోయాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.